Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ధీరజ్ అయితే ప్రేమ కోసం యూనిఫామ్ని తీసుకుని వస్తాడు. ఇక ప్రేమకి గిఫ్ట్గా ఇవ్వడంతో ఒక్కసారిగా ప్రేమ యూనిఫామ్ చూసి, హలో ఏంటి యూనిఫామ్ తీసుకొచ్చావు, ఎగ్జామ్ రాసినంత మాత్రాన జాబ్ వచ్చేస్తుంది అని నమ్మకం పెట్టుకోకూడదు. చూడు నువ్విలా యూనిఫామ్ తీసుకొచ్చి మరి ఎక్కువగా ఆలోచిస్తున్నట్టున్నావు అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్ని అడగడంతో ధీరజ్, చూడు ఖచ్చితంగా నువ్వు జాబ్ కొడతావన్న నమ్మకం నాకుంది, నిన్ను ఈ యూనిఫామ్లో చూడాలి అనుకుంటున్నాను అని చెప్పి ఇక ధీరజ్ చెప్పిన మాటలకి ప్రేమ అయితే ఆ యూనిఫామ్ వేసుకుని ఇక ధీరజ్ ముందుకి వస్తుంది. ఒక్కసారిగా ధీరజ్ ప్రేమని అలా యూనిఫామ్లో చూసేసరికి షాక్ అయిపోతాడు. ఇక ప్రేమ అయితే ధీరజ్ దగ్గరకు వచ్చి, రేయ్ ఏంట్రా అలా చూస్తున్నావు, అమ్మాయిల్ని ఏడిపిస్తున్నావని లోపలేసి ఇరగతీమంటావా అని చెప్పి ప్రేమ అయితే ఇక సరదాగా ధీరజ్ని ఎగతాళిగా మాట్లాడుతుంది. ఇక ధీరజ్ కూడా ప్రేమ మాటలకి ఇంకా నవ్వుతూ ఉంటాడు. వీళ్ళిద్దరూ ఇలా నవ్వుకుంటూ ఉండగా ఇంటికి వచ్చిన వల్లి ఒక్కసారిగా వాళ్ళ గదివైపు ఒక కన్నేస్తుంది. ఇక ప్రేమని అలా గెటప్లో చూసేసరికి ఇక వల్లి అయితే మరింత భయపడిపోతుంది. అయ్ బాబోయ్, ఈ ప్రేమ ఇదేంటి పోలీస్ బట్టలేసుకొని ఇట్లా ఉంది, కొంప తీసి ఈ ప్రేమ పోలీస్ అయిపోతే తర్వాత నన్ను రఫాడిచ్చేస్తుంది. ఇప్పటికే ఈ ప్రేమ దగ్గర భయపడి సస్తున్నాను, ఇప్పుడు ఈ యూనిఫామ్తో చూస్తుంటే నాకు కాళ్ళు చేతులు వణుకుతున్నాయే అని చెప్పి ఇక వల్లి అనుకుంటూ ఉండగానే అనుకోకుండా వల్లికి ఒక ఐడియా అయితే వస్తుంది. ఇక వల్లి అయితే గబగబా పరిగెత్తుకుంటూ ఇక రామరాజు దగ్గరికి వెళ్తుంది. మావయ్య గారండి, అర్జెంటుగా మీతో మాట్లాడాలండి, ఒకసారి నాతో రండి అని చెప్పి ఇంకా వల్లి అయితే రామరాజు చెయ్యి పట్టుకుని బలవంతంగా ఇక ప్రేమ వాళ్ళ గది దగ్గరికి తీసుకొస్తుంది. ఇక రామరాజు అయితే, అమ్మా వల్లి ఏమైందమ్మా, ఎందుకు నన్ను తీసుకెళ్తున్నావు, ఏం జరిగిందో చెప్పమ్మా అని అంటుంటే, ఒక్కసారి రండి మావయ్య గారు రండి అని చెప్పి వల్లి అయితే ఇక బలవంతంగా రామరాజుని ప్రేమ గది దగ్గరికి తీసుకొస్తుంది. ఇంకా ప్రేమ ఏమో కూర్చుని చదువుకుంటూ ఇంకా ధీరజ్ అయితే తనకి కావలసినవేవో సర్దుకుంటూ ఉంటాడు. ఒక్కసారిగా రామరాజు వాళ్ళిద్దరినీ చూసేసరికి, ఏమైందమ్మా, ఏముంది ఇక్కడ అని అడగడంతో ఇక వల్లి అయితే అటు తల తిప్పకుండా, ఒకసారి చూడండి మావయ్య గారు చూడండి, మీరు ప్రేమని చూసిన తర్వాత మీకేం అనిపించట్లేదా అని అడగడంతో ఇక రామరాజు మళ్ళీ ప్రేమని చూస్తాడు. ప్రేమని చూసి, ఏమైందమ్మా, ప్రేమ ఏం చేస్తుంది, తను చదువుకుంటుంది కదా అని అంటుంటే, చదువుకుంటే పర్వాలేదు మావయ్య గారు, కానీ ఆ చదువు ఎట్టాంటి బట్టలతో చదువుకుంటుందో చూడండి అని చెప్పి ఇంకా వల్లి అయితే రామరాజుతో చెప్పడంతో రామరాజు, చూడమ్మ వల్లి, నీకేమైంది? ప్రేమ ఎప్పట్లాగే ఉంది కదా, ఎందుకు కొత్తగా తన గురించి ఇలా వింతగా మాట్లాడుతున్నావు అని చెప్పి రామరాజైతే ఇక వల్లిని అడుగుతూ ఉంటే వాళ్ళతో పాటు వచ్చిన వేదవతి, ఏయ్ వల్లి, ఏమైందే నీకు ఈరోజు? అయినా ప్రేమ శుభ్రంగా చదువుకుంటుంది, కానీ తనని చూసి తన బట్టలు చూడండి అని పిచ్చి పిచ్చి వాగుడంత వాగుతున్నావు, నువ్వసలు ప్రేమని సరిగా చూసావా అని చెప్పి ఇంకా వేదవతి అయితే వల్లిని అడగడంతో వల్లి తల పక్కకి తిప్పి చూస్తుంది. ఇక ప్రేమ అయితే ఎప్పట్లాగానే చుడిదార్తో పుస్తకాలు తీసుకుని చదువుకుంటూ ఉంటుంది. ఒక్కసారిగా వల్లి ప్రేమని ఎగదిగా చూసి, ఇదేంటి నేను వచ్చినప్పుడు ప్రేమ యూనిఫామ్తో ఉంది కదా, ఇప్పుడు చుడిదార్ ఎలా, ఇది ఎలా అని చెప్పి ఇక వల్లి అయితే తలగొక్కుంటూ లోపలికి వచ్చి గదంతా వెతుకుతుంది. ఇంకా ప్రేమ అయితే ఒక్కసారిగా రామరాజును చూసి, మావయ్య గారు మీరేంటి ఇలా అని చెప్పి లేచి నుంచుంటుంది. ఇక ధీరజ్ అయితే, వదినా ఏమైంది, ఎందుకు మా రూమ్ అంతా అలా చూస్తున్నారు అని అంటుంటే, అది కాదు సిన్నమరిది గారు, మరేమో ఇందాక ప్రేమ అని అంటుంటే ఇక ప్రేమ, ఏంటక్క ఏమైంది, నేను ఇక్కడే ఉన్నాను, సరేలే ఎలాగో వచ్చో, నాకు చిన్న డౌట్ ఉంది చెప్తావా అని అంటుంటే ఒక్కసారిగా వల్లి అప్పటి వరకు ఇక ప్రేమని ఎలా పట్టించాలా అని అనుకునే వల్లి ప్రేమ అడిగిన ప్రశ్నకి గజగజ వణికిపోతుంది. ఇక వల్లి అయితే ఏంటి డౌటా అని చెప్పి ఇక వల్లి అయితే భయంగా ప్రేమని చూస్తుంది. ఇంకా ప్రేమ, అవునక్క నాకు కొంచెం ఇది అర్థం కావట్లేదక్క, నువ్వు ఎంఏ ఇంగ్లీష్ కదా, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయగలవా అని చెప్పి ఇంకా ప్రేమ అయితే ఆ బుక్కుని వల్లి చేతిలో పెడుతుంది. వల్లి ఒక్కసారిగా ప్రేమ అలా అడగడంతో అక్కడ ఉన్న రామరాజుని ఇక ధీరజ్ని ఇంకా అలాగే వేదవతిని విచిత్రంగా చూసి నవ్వుతూ ఇక ప్రేమకి ఇదేనా ఈ క్వశ్చనేనా అని చెప్పి ఇంకా వల్లి అడుగుతూ ఉంటే ఇక వేదవతి, చెప్పమ్మా పాపం ప్రేమకి ఏదో డౌట్ ఉందంట కదా చెప్పు అని చెప్పి రామరాజైతే ఇంకా వల్లిని అడుగుతూ ఉంటే ఇక ధీరజ్ అయితే, చెప్పండి వదినా, మీరు ఎప్పుడు ఎంఏ ఇంగ్లీష్ అని చెప్పటమే కానీ మీరు ఇంగ్లీష్లో మాట్లాడడం కానీ ఇంగ్లీష్లో చదవటం కానీ ఇంతవరకు ఎప్పుడూ వినలేదు, ఒక్కసారి చెప్పండి వదినా, మీరు ఎట్లా టీచింగ్ చేస్తారో మాకు కూడా చూడాలనుంది అని చెప్పి ఇక ధీరజ్ అయితే వల్లిని మరింత ఇరికిచ్చేస్తాడు. ఇంకా వల్లి అయితే అయ్ బాబోయ్, ఈ సేనమరిది గారు అలాగే ప్రేమాని మావయ్య గారి ముందు పట్టించాలనుకుంటే వీళ్ళు నా చదువు విషయం బయటపెట్టి ఇరికించేలా ఉన్నారు. అయ్ బాబోయ్, నేను ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి వల్లి అయితే భయపడుతూ ఉండగా ఇక ఇంతలో వల్లికి భాగ్యం నుంచి ఫోన్ వస్తుంది. ఇంకా ఫోన్ రావడంతోనే వెంటనే అమ్మయ్యా బతికించావమ్మా అని అనుకుంటూ ఇక భాగ్యం మావయ్య గారండి, మా అమ్మ ఫోన్ చేస్తుందండి, ఒకసారి ఫోన్ మాట్లాడేసి వస్తాను అని చెప్పి ఇక వల్లి అంటుంటే ఇక ప్రేమ, అయ్యో అక్క ఫోన్ తర్వాతన్నా మాట్లాడుకోవచ్చు, ఈ ఒక్క క్వశ్చన్ నాకు ఎక్స్ప్లెయిన్ చేయక్క అని అడగడంతో ఇక వల్లి, ప్రేమ అమ్మ కదా బాధపడుతుంది, నేను ఇప్పుడే ఇప్పుడే వచ్చేస్తాను, ఈలోపు నువ్వు వేరే క్వశ్చన్లు చదువుకో అని అనుకుంటూ ఇక వల్లి అయితే ఫోన్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ అయితే తనను తను నవ్వుకుంటుంది. ఇంకా ధీరజ్ అయితే నాన్న అని అడగడంతో ఇక రామరాజు, బుజ్జమ్మ నాకు మిల్లుకెళ్ళే టైం అయింది, వెళ్ళాలి అని అనుకుంటూ అక్కడి నుంచి రామరాజు వెళ్ళిపోతాడు. ఇక వేదవతి అయితే, రే చిన్నోడా ఏం చేశారా మీరిద్దరూ, ఆ వల్లి మీ నాన్నని ఇక్కడికి తీసుకొస్తుంటే కాసేపు నా గుండె ఆగినంత పనయ్యింది, చూడండి కాస్త జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్లకి చెప్పి అక్కడి నుంచి వేదవతి వెళ్ళిపోతుంది. ఇక వల్లి అయితే ఫోన్ పట్టుకుని భాగ్యంతో, అమ్మోయ్ ఇన్నాళ్ళకి నన్ను బతికించావు సుడు, ఈరోజు మా మావయ్య గారి చేతిలో ఆల్మోస్ట్ నన్ను మెడ పట్టుకుని బయటకు గెంటేస్తారని నేను ఫుల్గా ఫిక్స్ అయిపోయాను అని అంటుంటే ఇక భాగ్యం, అమ్మడు ఏంటే ఏం జరిగిందే అంతలా టెన్షన్ పడిపోతున్నావు అని అంటుంటే, అమ్మోయ్ నేను ఇంటి నుంచి వస్తున్నానా, ఆ ధీరజు పేమాకి పోలీస్ యూనిఫామ్ కొనిచ్చాడు, పైగా దాన్నేసి చూసుకుంటూ తెగ మురిసిపోతున్నారు. ఎలా అయినా సరే వాళ్ళిద్దరినీ మావయ్య గారి ముందు పట్టించాలని అనుకున్నాను, కానీ ఆ పేమ సానా తెలివైంది, సానా కంత్రీది కదా, మావయ్య గారిని తెచ్చేలోపే బట్టలు మార్చుకొని ఎప్పట్లాగా చుడిదార్తో కూర్చుని చదువుకుంటుంది. పైగా తను చదువుకునే పుస్తకంలో ఒక ప్రశ్న అర్థం కావట్లేదని దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయమని మావయ్య గారి ముందు నన్ను ఇరికించేసింది. అసలు తెలుగే తిన్నగా రాని నేను ఇంగ్లీషు ఎలా చదువుతానమ్మా, నువ్వే చెప్పు, సమయానికి నువ్వు ఫోన్ చేయకపోతే ఈరోజు నా పని అయిపోయిందనుకున్నాను అని చెప్పి ఇంకా వల్లి అయితే భాగ్యంతో మాట్లాడుతుంది. ఇక భాగ్యం, సుడమ్మడు నేనెక్కడున్నా అక్కడ నువ్వు పడే ఇబ్బందిని ఇట్టే పసిగట్టేశాను అని చెప్పి ఇక భాగ్యం మాట్లాడుతూ వల్లితో, అమ్ముడు అసలు విషయం మర్చిపోయాను, సుడు అలు నిన్ను సర్టిఫికేట్లు అడిగారన్నావు కదా, ఆ సర్టిఫికేట్లు వాళ్ళు అడగకుండా ఉండడానికి నేనొక మంచి ఆలోచన చేశాను అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి, అమ్మోయ్ అదేంటో త్వరగా చెప్పి పుణ్యం కట్టుకో అని చెప్పి వల్లి అయితే ఇక భాగ్యాన్ని అడుగుతుంది. భాగ్యం, సుడమ్మడు నేను చెప్పేది కూతంత జాగ్రత్తగా విను అని చెప్పి ఇక వల్లికి భాగ్యం ఏదో చెప్తుంది. ఒక్కసారిగా భాగ్యం మాటలకి వల్లి, అమ్మోయ్ పక్కనుంటే నిన్నిక్కడే చంపేసేదాన్ని, సుడు సర్టిఫికెట్లు అడగకుండా ఉండే ప్లాన్ చెప్తానని నన్ను రైలు పట్టాల కింద తలపెట్టమని చెప్తున్నావా అని చెప్పి ఇక భాగ్యాన్ని వల్లి అరుస్తుంటే వల్లి మాటలకి భాగ్యం, సుడమ్మడు నువ్విడా ప్రతిదానికి భయపడుతుంటే నేనేం చెయ్యలేను మరి, సుడు నిన్ను జీవితంలో సర్టిఫికేట్లు అడగకూడదంటే నువ్వు నేను చెప్పింది చెయ్యాలి అని చెప్పి భాగ్యం అంటుంటే, అమ్మోయ్ వాళ్ళు సర్టిఫికేట్లు అడగకుండా నేనే ఏదో ఒకటి చేసుకుంటాను, కానీ నువ్వు చెప్పింది మాత్రం నేను అస్సలు చేయలేను, అట్టా చేస్తే ఇక నాకు ఈ ఇంట్లో కోడలి స్థానం కాదు కదా, కనీసం పని మనిషి స్థానం కూడా ఉండదు, నీకు దండం పెడతాను ఫోన్ పెట్టే అని చెప్పి ఇక వల్లి అయితే కాల్ కట్ చేస్తుంది. ఇక ఇంతలో వల్లి వెనక ప్రేమ అయితే నుంచుంటుంది. ఒక్కసారిగా ప్రేమని చూసిన వల్లి ఈ అని నవ్వుతుంటే ఇక ప్రేమ కూడా ఈ అని నవ్వుతుంది. ఇంకా వల్లి అయితే అయ్ బాబోయ్ ఈ ప్రేమ ఆ ప్రశ్నకి సమాధానం చెప్పే వరకు వదిలిపెట్టదా ఏంటి అని అనుకుంటూ అక్కడి నుంచి తలగొక్కుంటూ అత్తయ్య గారండి ఆ వస్తున్నాను అని అనుకుంటూ వెళ్ళిపోబోతూ ఉంటే ఇక ప్రేమ చేతిని అడ్డం పెట్టి, ఏంటి అత్తయ్య నిన్నెప్పుడు పిలిచింది అని అంటుంటే, అయ్యో ప్రేమ నువ్వు ఇప్పుడు దాకా చదువుకున్నావు కదా, అదే నీ మనసులో ఉన్నట్టుంది, అందుకే అత్తయ్య గారి పిలుపు నీ చెవుల పడినట్టుంది అని అంటుంటే, చూడు అత్తయ్య గారు నిన్నేం పిలవలేదు, అత్తయ్య అదిగో అక్కడే ఉంది అని చెప్పి ఎదురుగుండా ఇంకా బట్టలు ఆరేస్తున్న వేదవతిని చూపిస్తుంది. ఒక్కసారిగా వల్లి అయితే మా మావయ్య గారు పిలుచుంటారు, అందుకే వెళ్తున్నాను అని చెప్పి వల్లి అయితే అక్కడి నుంచి వెళ్ళబోతుంటే ఇక మావయ్య గారు మిల్లుకెళ్తున్నారు, నిన్నెలా పిలుస్తారు, అవును మర్చిపోయాను, నీ ఎంఏ ఇంగ్లీష్ సర్టిఫికేట్స్ తీసుకొస్తానని నీ పుట్టింటికి వెళ్ళావు కదా, మరి తీసుకురాలేదా వల్లి అక్క అని చెప్పి ఇక ప్రేమ అయితే వల్లిని వెటకారంగా మాట్లాడుతుంది. ఇక వల్లి అయితే సుడు ప్రేమ, సర్టిఫికేట్స్ కోసమే వెళ్ళాను, మేము ఇల్లు మారిపోయాం కదా, అప్పుడు సర్టిఫికేట్స్ మా అమ్మ ఎక్కడో పెట్టేసిందంట, తను వెతికి తీసుకొస్తానని చెప్పింది అని అనుకుంటూ ఇక వల్లి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయి, అమ్మో ఆ పేమ సీన్ టపాకాయలా ఎప్పుడు పేలిపోద్దో తెలీదు, ఈ పేమ నుంచి తప్పించుకున్నాను, కానీ నన్ను నర్మద ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి ఇక వల్లి అయితే ప్రేమ నుంచి తప్పించుకొని పరుగులు తీస్తూ నర్మదకి డాష్ ఇస్తుంది. ఒక్కసారిగా నర్మదని చూసిన వల్లి భయంతో ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇక నర్మద అయితే, అక్క నీకోసమే వెతుకుతున్నాను, ఇక్కడే ఉన్నావా? నువ్వు జాబ్ కోసం సర్టిఫికేట్స్ తెస్తానని మీ పుట్టింటికి వెళ్ళావు కదా, తీసుకొచ్చావా అని చెప్పి నర్మద అడుగుతుంటే ఇక వేదవతి, అవును కదా, నువ్వు జాబ్ చేయాలని ఆశపడుతున్నానని చెప్పావు కదా మీ మావయ్య గారితో, మరి సర్టిఫికేట్స్ తీసుకొచ్చావా? సర్టిఫికేట్స్ అడుగుతుంటే అట్లా బెల్లం కొట్టిన రాయిలాగా అట్లా చూస్తున్నావేంటి? ఇదిగో అమ్మాయి నిన్నే అని చెప్పి ఇక వేదవతి అయితే వల్లిని అడుగుతూ ఉంటే వల్లి, మరేమో అత్తయ్యగారండి, ఒకప్పుడు మాది సానా పెద్దిల్లు, ఆ ఇల్లు మీకు తెలిసిందే కదా, మా అమ్మని నాన్నని మోసం చేసి లాగేసుకున్నారని. ఇప్పుడు ఆ సర్టిఫికేట్లు అదే ఇంట్లో ఉండిపోయాయి, వాటిని ఎట్టా అయినా సరే మా అమ్మ నాన్న తెస్తా అన్నారు అని చెప్పి ఇక వల్లి అయితే వగల మరి ఏడుపులు ఏడుస్తూ ఇక వేదవతిని నమ్మించడానికి ప్రయత్నిస్తుంది. నర్మద అయితే మళ్ళీ కొత్త నాటకాన్ని మొదలుపెట్టింది, చెప్తా ఈ వల్లి పని అని అనుకుంటూ ఇక నర్మద అయితే, అయ్యో అవునా అక్క, సర్టిఫికేట్స్ మీ పాతింట్లో ఉండిపోయాయా? సరే అక్క, నేను ఆఫీస్కి అట్నుంచే వెళ్తాను, నన్ను హెల్ప్ చేయమంటావా అని చెప్పి ఇక నర్మద అడుగుతుంటే ఒక్కసారిగా వేదవతి, అమ్మ నర్మద, ఎలా అయినా సరే పాపం వల్లి సర్టిఫికేట్స్ అన్నీ అదే ఇంట్లో ఉండిపోయాయంట, నువ్వు ఏదో ఒకటి చేసి వాటిని తీసుకురావాలమ్మా అని అంటుంటే ఇక ప్రేమ అయితే తప్పకుండా తీసుకొస్తుంది. వల్లి అక్క వెళ్దామా మీ పాతింటికి అని చెప్పి ప్రేమ అయితే ఇక వల్లిని వెటకారంగా మాట్లాడుతుంటే వల్లి, చూడండి మీరేం వెళ్ళక్కర్లేదు, మా అమ్మతో చెప్పాను, మా అమ్మే ఏదో ఒకటి చేసి ఆ సర్టిఫికేట్స్ తెస్తానంది. అయినా నేను ఉద్యోగం చేయాలంటే నాకంటే ఎక్కువ ఇంట్రెస్ట్ మీకే ఉన్నట్టుంది అని చెప్పి వల్లి అంటూ ఉంటే ఇక ప్రేమ, కనీసం ఆ ఉద్యోగం పని మీదన్నా పక్క వాళ్ళ గురించి ఆలోచించడం మానేస్తావేమో, ఇలా అగ్గిపుల్ల అంటించడమేనా మాంతావని అని చెప్పి ప్రేమ నర్మద ఇద్దరు కూడా వల్లిని వెటకారంగా మాట్లాడతారు. ఇక వల్లి అయితే, చూసారా చూసారా అత్తయ్య, వాళ్ళిద్దరూ నా గురించి ఎట్టా మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక వల్లి అయితే వేదవతితో చెప్తూ బాధపడుతూ ఉన్నట్టు యాక్ట్ చేసి అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోతుంది. ఇక వేదవతి అయితే, ఏయ్ ఏంటే మీ ఇద్దరు ఎందుకే దాన్నలా బాధ పెడుతున్నారు అని చెప్పి ఇక వేదవతి అంటుంటే నర్మద, చూడండి అత్తయ్య గారు, మీ అగ్గిపుల్ల కోడల్ని మేమేమీ అనట్లేదు, సహాయం చేస్తామంటే తనే ఏమీ అక్కర్లేదు అనుకుంటూ వెళ్ళిపోతుంది, అది మీకు కనిపించలేదా అని చెప్పి ఇక నర్మద అయితే వేదవతితో చెప్పడంతో వేదవతి, సరే సరేలే, నీకు ఆఫీస్కి టైం అవ్వలేదా, నీకు కాలేజ్కి టైం అవ్వలేదా అని చెప్పి ఇద్దరిని అడగడంతో ఇక ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళిద్దరూ వెళ్ళారా లేదా అని దొంగచట చూసిన వల్లి, చెప్తా మీ పని, మీరిద్దరూ కలిసి నన్ను మావయ్య గారి ముందు ఇంట్లో అందరి ముందు ఇరికిచ్చాలనుకున్నారు కదా, కానీ మీ గురించి ఇంట్లో అందరికీ కూడా ఎలా ఇరికిస్తానంటే ఇక మీకు ఇంట్లో స్థానం ఉంటుందో లేదో అన్న విషయాన్ని గురించి కూడా మీరు ఆలోచించేలా చేస్తాను అని చెప్పి వల్లి అయితే తన మనసులో అనుకుంటూ తొంగి తొంగి చూస్తుంది. ఇక వెనక నుంచి అమూల్య అయితే వల్లి భుజం మీద చేయి వేస్తుంది. ఒక్కసారిగా వల్లి అమూల్య అలా భుజం మీద చేయి వేసేసరికి అమ్మ బాబోయ్ అని గట్టిగా అరుస్తుంది. ఇక అమూల్య అయితే, వదిన ఎందుకు అలా అరుస్తున్నావు, నేను అమూల్యని అని చెప్పి ఇక అమూల్య అయితే వల్లికి చెప్పడంతో వల్లి, నువ్వా, తుతు చాలా భయపడ్డాను, అయినా అదేం మాయరోగం, నన్ను పిలవాలంటే నా ముందుకొచ్చి పిలవచ్చు కదా, ఇట్టా భుజం మీద చెయ్యేసి భయపెడతావేంటి, ఇప్పటికే ఆ ప్రేమ నర్మద వల్ల భయంతో చచ్చిపోతున్నాను, ఇప్పుడు నువ్వేంటి అని చెప్పి వల్లి అయితే ఇక అమూల్యని అడుగుతుంటే అమూల్య, ఏమైంది వదినా, నర్మద వదినా ప్రేమ వదినా ఏం చేశారు అని అంటుంటే, ఇంకేం చేస్తారు, సర్టిఫికేట్స్ తీసుకురమ్మని లేని వాటిని తెమ్మని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి ఇక వల్లి అంటుంటే ఒక్కసారిగా అమూల్య, ఏంటొదినా నువ్వు ఎంఏ ఇంగ్లీష్ చేసావు కదా, మరి సర్టిఫికేట్స్ లేకపోవడం ఏంటి అని అంటుంటే, మరి చదివినోళ్ళకుంటాయి చదవనోళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పి వల్లి అయితే ఇక ఫ్లోలో అమూల్య ముందు నిజాన్ని బయట పెట్టేస్తుంది. ఒక్కసారిగా అమూల్య, ఏంటొదినా అంటే నువ్వు ఎంఏ ఇంగ్లీష్ చదవలేదా అని అడగడంతో చదివాను. అయ్ బాబోయ్, ఇదేంటిది, నేను ఈ అమూల్యకి ఒకదాని తర్వాత ఒకటి నిజం చెప్పేశాను అని అనుకుంటూ, లేదు లేదు చదివాను అమూల్య, కాకపోతే మేము అంతకుముందు పెద్ద ఇంట్లో ఉండేవాళ్ళం కదా, మా వస్తువులన్నీ అక్కడే ఉండిపోయాయి, నా సర్టిఫికేట్స్ కూడా అక్కడే ఉండిపోయాయి, ఇప్పుడు అక్కడికి వెళ్ళి తీసుకురావాలి, వాళ్ళేమో ఇంటికి రావడానికి పర్మిషన్ కూడా ఇవ్వట్లేదు అని చెప్పి ఇక వల్లి అయితే అమూల్యతో చెప్తూ, సరే నా సంగతి పక్కన పెట్టు, ఇంతకీ నువ్వు నా దగ్గరికి ఎందుకొచ్చావు అని అడగడంతో ఇక అమూల్య అయితే అటు ఇటు చూసి వల్లి చెయ్యి పట్టుకుని బయట పెరట్లోకి తీసుకెళ్తుంది. వల్లి, అమూల్య ఏమైంది, ఏమైంది అమూల్య, ఎందుకు నన్ను ఇలా పక్కకి తీసుకొచ్చావు అని చెప్పి ఇక వల్లి అయితే అమూల్యని అడుగుతూ ఉంటే ఇక అమూల్య, వదినా నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అని చెబుతుంటే, ఇంకేంటి నువ్వు ఆ విశ్వక్ని ప్రేమిస్తున్నావు కదా, తను కూడా నిన్ను ప్రేమిస్తున్నాడు, మరి ఇంకేం చెప్పాలనుకుంటున్నావు అని అంటుంటే, అది కాదు వదిన, విశ్వకి వాళ్ళింట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారంట, ఉన్న పలంగా పెళ్లి చేసుకోకపోతే విశ్వక్ చచ్చిపోతాను అంటున్నాడు అని అంటుంటే, అమ్మ బాబోయ్, ఆ బండోడు అంత మాట అన్నాడా, ఆ బండోడు పని నేను చెప్తాను అని చెప్పి వల్లి అంటుంటే, వదినా నీకు విషయం అర్థం కాలేదు, విశ్వక్కు మరో అమ్మాయిని పెళ్లి చేసుకోను, నిన్ను తప్ప నువ్వు పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతానంటున్నాడు అని అంటుంటే, ఇక వల్లి సుడు ఇప్పుడు నన్నేం చేయమంటావు, నాకు ఏం అర్థం కావట్లేదు అని చెప్పి ఇక వల్లి అయితే అమాయకంగా ఫేస్ పెడుతుంటే, ఇక అమూల్య, వదినా అసలు నేను విశ్వక్ని ప్రేమించడానికి కారణమే నువ్వు, నువ్వు లేకపోతే విశ్వక్ని నేను ప్రేమించి ఉండేదాన్ని కాదేమో, మరి విశ్వక్ని ప్రేమించినప్పుడు తనతో కలిసి జీవితాన్ని పంచుకోవడానికి కూడా నువ్వు నాకు సహాయం చేయాలి వదినా అని అంటుంటే ఒక్కసారిగా వల్లికి దిమ్మ తిరిగిపోతుంది. అయ్ బాబోయ్, ఈ అమూల్య సనా అమాయకంగా కనిపిస్తుంది కానీ నన్ను ఇట్టా ఇరికించేసిందేంటి, ఇప్పుడు ఈ అమూల్య నా దగ్గరన్నమాట, ఎవరి దగ్గరనా అంటే అడ్డంగా ఇరుక్కుంటాను, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి వల్లి ఆలోచిస్తుంటే ఇక అమూల్య, వదిన మాట్లాడు వదిన, విశ్వక్ లేకపోతే నేను కూడా బ్రతకలేను, విశ్వక్ మరొకరిని పెళ్లి చేసుకోను చచ్చిపోతాను అంటున్నాడు, నేను కూడా చచ్చిపోతాను వదినా అని చెప్పి ఇక అమూల్య అయితే వాళ్ళ పెరట్లో ఉన్న నూతిలో దూకేయడానికి వెళ్ళబోతుంటే ఇక వల్లి, అమ్మో అమూల్య ఆగు ఆగు, ఏం చేస్తున్నావు, నీకు అసలు బుద్ధుందా, ఎంతో కష్టపడి నేను ఇక్కడ దాకా తీసుకొస్తే ఇప్పుడు నువ్వు చచ్చిపోతానని నా పీక తీసేలా ఉన్నావు, సుడు నేను ఏదో ఒకటి ఆలోచించడానికి నాకు టైం కావాలి కదా, ఒకసారి నేను ఆ బండోడితో మాట్లాడతాలే అని అంటుంటే, వదిన తన పేరు విశ్వ, విశ్వక్ నువ్వు అలా పిలవద్దు అని అంటుంటే, అయ్ బాబోయ్ కోపంలో కూడా ఈవిడ గారికి బండోడి మీద ఎంత ప్రేమో అని అనుకుంటూ ఇక అమూల్య అయితే అమూల్యని చూస్తూ తన మనసులో ఈ బండోడు ఎందుకు దీనికి ఇలా చెప్పాడో తెలుసుకోవాలి అని చెప్పి వల్లి అయితే ఆలోచిస్తుంటుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో వల్లి తన పేక్కి ఉరుతాడు తనే ఎలా బిగించుకోబోతుంది, ఇంకా అలాగే అమూల్య విశ్వక్ల పెళ్లిని ఇక రామరాజు యాక్సెప్ట్ చేస్తాడా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.